Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. ఈరోజు ప్రత్తిపాడు గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగం పోటీకి వచ్చాయండి జత. గొట్టికే జిల్లెళ్ల నాగిరెడ్డి బాబాయ్ గారి జత రావడం జరిగిందండి. మోస్ట్ సీనియర్ రథసారథి అయినటువంటి గొట్టికి జిల్లెళ్ల నాగిరెడ్డి బాబాయ్ గారి సీనియర్ జత రావడం జరిగిందండి ఈరోజు ప్రత్తిపాడు గ్రామానికి. ప్రత్తిపాడు గ్రామంలో ఈరోజు పందాలన్నీ ముగుస్తాయండి. ఈరోజు లాస్ట్ రోజు అండి ప్రత్తిపాడు గ్రామంలో సీనియర్స్ విభాగం.
హాయ్ ఫ్రెండ్స్,
ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క పోటీకి వచ్చాయి జత.
ఈరోజు మీరు చూస్తున్న గుటికే జిల్లెల నాగిరెడ్డి గారి అండి. మహానందిలో ఆట పుట్టిన తర్వాత మంచి కాంపిటీషన్ జత అండి. జిల్లెల నాగిరెడ్డి గారి జత అండి. పత్తిపాడు
ఇరవై సెకండ్లు అయిపోయింది. ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి.
సీనియర్ రథసారథి గారు
ఆ యొక్క పోటీకి వచ్చాయి జత.
జిల్లెల నాగిరెడ్డి గారి జత ఫ్రెండ్స్. మంచి కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు కంపల్సరీగా ఉంటాయండి. మన గుటికే.